జగన్మోహన్ రెడ్డి గారు హిందూ వ్యతిరేకి, హిందూ దేవాలయాలకు వాటిల్లో మౌలిక వసతులు కల్పించడంలో వ్యతిరేకము, ఆయన తప్పులు చేస్తున్నాడు అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నారు. నిజంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు బేరు చేసుకోండి. ఆయన 5 సంవత్సరాల పరిపాలనలో ఎన్ని దేవాలయాలు అభివృద్ధి చేశాడు, రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ అవసరమైతే ప్రపంచవ్యాప్తంగా కానీ ఎక్కడైతే ప్రపంచంలో కూడా ఎక్కడ ఇతర దేశాల్లో కూడా ఈరోజు ఆయన పరిపాలనా కాలం 5 సంవత్సరాల్లో ఈరోజు దేవాలయాలు కట్టించినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఢిల్లీ మొదలుకొని రాజస్థాన్ మొదలుకొని తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క వాళ్ళను కనిపించినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా నేను మిగతా విషయాలు కూడా అంటే ఈ మండలానికి సంబంధించి నిజంగా దాదాపు టీటీడీ నుంచి తర్వాత గవర్నమెంట్ నుంచి కలిపి దాదాపు 30 దేవాలయాలను పైగా దేవాలయాలను అభివృద్ధి చేసి దాదాపు 3 కోట్ల రూపాయలు నిధులు ఈ అందించినటువంటి ఈ మండలానికి అందించినటువంటి పరిస్థితి. లాస్ట్లో చివరి క్యాబినెట్ సమావేశంలో కూడా మా సొంత దేవాలయానికి 80 లక్షల రూపాయలు మంజూరు చేసినటువంటి ఘనత ఆయనకే దక్కుతుంది. నక్కలవాళ్ళపల్లిలో ఉన్నటువంటి మా శివాలయానికి. ఇదే ఇక్కడ నిలబడుకొని మనం మాట్లాడేటువంటి ఈ టెంపుల్ కూడా ఆయన ఇచ్చినటువంటి నిధులతోనే ఈ యొక్క గాలిగోపురము తర్వాత గుడి అభివృద్ధి చేయడం జరిగింది. ఇలా కాకపోతే చిన్నమండెంలో దాదాపు కోట్ల రూపాయలతో, సంబేపల్లి గ్రామంలో నల్లరాతి గంగమ్మ టెంపుల్ అనేటువంటి దాన్ని, తర్వాత రాయచోటిలో ఉండి వీరభద్ర స్వామి టెంపుల్ అయితేనేమి, ఇట్లా లక్కిరెడ్డిపల్లిలో అయితేనేమి, లక్కిరెడ్డిపల్లిలో గంగమ్మ టెంపుల్ అయితేనేమి, రామాపురంలో అయితేనేమి, ఇట్లా ప్రతి మండలంలో కూడా దాదాపు కోట్లాది రూపాయలతో ఈరోజు అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మరి శ్రీకాంత్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకంటే ఇంత స్వతంత్రం ఎవరైనా కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక 5 సంవత్సరాల కాలంలో ఇన్ని దేవాలయాలు అభివృద్ధి చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలందరినీ కూడా కోరుతున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా దేవుడి మీద కానీ దాని మీద కానీ భక్తి కానీ అభిమానం కానీ ఉండేటువంటి వాడు కాదు. ఈరోజు నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసినటువంటి అన్ని ఇక శాంక్షన్ చేసి దాని నిధులు మంజూరు చేసి పూర్తి చేసినటువంటివన్నీ కూడా 75 to 80% పూర్తి చేస్తే 10-20% అక్కడక్కడ పెండింగ్ ఉన్నాయి. వాటిని నువ్వు పూర్తి చేస్తే చాలు. వాటిని ఆ 20% పూర్తి చేస్తే కూడా నువ్వు నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉందని చెప్పేసి నమ్మేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజలు అనుకుంటారు. కానీ నిజంగానే అలాంటి ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి మనిషిని ఈరోజు నువ్వు అతనికి కులము మతము అంటగట్టి ఈరోజు నువ్వు మాట్లాడడం అనేది సమంజసం కాదని చెప్పేసి ఇలాంటి భవిష్యత్తులో కూడా జరగకుండా చూసుకోవాల్సినటువంటి ప్రభుత్వ పెద్దగా నీకు ఆ బాధ్యత ఉందని చెప్పేసి చంద్రబాబు గారిని.